భీమిలిలో టీడీపీ మరోసారి ఓటమి చవిచూడబోతుందా? దానికి కారణం ఏంటో BHIMILI TDP INCHARGE KORADA RAJABABU మాటల్లో విందాం.
అదే పట్టించుకోవాలని చెప్పి నన్ను ఇన్ఛార్జ్గా ప్రకటించినప్పుడు మరి ఇన్ఛార్జీలే ఎమ్మెల్యే అభ్యర్థులు, మీరే ఖర్చు పెట్టుకోవాలి, మీరే పార్టీని పటిష్టం చేసుకోవాలి, మరి బూత్ లెవెల్ నుంచి కూడా మీరు ఎమ్మెల్యే అభ్యర్థులు కాబట్టి మీరు వీక్గా ఉంటారు, బలపరచుకొని చేసుకుంటే భవిష్యత్తులో మంచిదని చెప్తే మరి ఆయన ఇచ్చిన మాట మీద నమ్మకంతో ఈ 4 సంవత్సరాల కాలం మరి పార్టీ ఇచ్చిన కార్యక్రమాలతో పాటు ఏ కార్యకర్త కష్టం వచ్చినా నష్టం వచ్చినా రూలింగ్ పార్టీ మంత్రికి వ్యతిరేకంగా నిలబడి కార్యకర్తలు భరోసా ఇచ్చి, ఎందుకంటే నేను ఇన్ఛార్జ్ అయ్యేసరికి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడానికి కూడా కార్యకర్త భయపడేవారు. రోడ్డు ఎక్కడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త జెండా పట్టుకొని చేసే పరిస్థితి ఉండేది. ఎంతో మందిని సోషల్ మీడియా పోస్టుల్ని ఫార్వర్డ్ చేస్తే తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టి జరిపించే రోజులు. నేను ఇన్ఛార్జ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్త గర్వంగా జెండా పట్టుకొని రోడ్డు మీద తిరిగే విధంగా కష్టపడి పనిచేశాను. ఈ రాష్ట్రంలో టాప్ 5లో కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. మరి బ్రహ్మాండంగా చేస్తున్నావు, ఊహించిన దానికంటే బాగా చేసావు, ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తావు భరోసా ఇచ్చారు. 4.5 సంవత్సరాలు పార్టీ కష్టపడిన వ్యక్తులు మానేసి 4.5 సంవత్సరాలు ఇంట్లో ఉండి అధికార పార్టీకి తొత్తుగా మారి జీఎంసీ ఎలక్షన్లో 17 కార్పొరేట్ సీట్లుంటే 16 సీట్లని మరి డమ్మీ క్యాండిడేట్లు పెట్టి ప్రచారం గెలకుండా ఒక ఎమ్మెల్యేగా ఉండి మరి ఆ నాయకుడికి వైసీపీకి ఫేవర్ చేసి మేయర్ గెలిపించే విధంగా కృషి చేసిన వ్యక్తి. నా దగ్గర ఇన్ని లక్షలు తీసుకున్నారు, నా దగ్గర ఇన్ని లక్షలు డిమాండ్ చేశారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి మేము పోటీ చేస్తే, బీఫారం పెట్టి పోటీ చేస్తే కనీసం ఒక రోజు ప్రచారంకి వచ్చి మా ఓటేయమని చెప్పి కోరలేదు, మాకు అన్యాయం జరిగింది, ఇటువంటి ఎమ్మెల్యే ఉండవాలని చెప్పేసి మీ కార్యక్రమాలు మీకు రిపోర్ట్ చేయడం జరిగింది. మరి అట్లాంటి వ్యక్తిని మీ రోజు మీకు ప్రకటించడం జరిగింది. ఒక జాతీయ అధ్యక్షులుగా, మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా మీకు అనేక సందర్భాల్లో విశాఖపట్నం పర్యటన చేస్తే కనీసం మీకు గౌరవం ఇచ్చి గౌరవప్రదంగానే సరే రాదా. మీరు ఇచ్చిన బీఫార్ మీద ఎమ్మెల్యే అయ్యాడు, మీరు ఇచ్చిన బీఫార్ మీద మంత్రి అయ్యాడు, పార్టీని అనుభవించాడు. అనుభవించి అధికారం పోయిన తర్వాత అధికార పార్టీకి తొత్తుగా మారి ఈ రోజున మీకు గౌరవం గల మాజీ ప్రధాన కార్యదర్శి మా యువ నాయకులు లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా ఏ రోజు కూడా అటెండ్ అవ్వాలా. తర్వాత నాటి భువనేశ్వరం గారిని కూడా మరి వైసీపీలోంచి కొంత వెధవలు తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు కూడా బయటకు వచ్చి కనీసం ఖండించలేదు. ఈ రోజున అలాంటి వ్యక్తికి ఎందుకు సీట్ ఇచ్చారో చంద్రబాబు గారు చెప్పాలి. మాట ఇచ్చిన తర్వాత ఈరోజు 4.5 సంవత్సరాలు పార్టీ నడపడానికి కోరాడ రాజబాబు సక్సెస్ఫుల్ గా మరి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ గా పనికొచ్చినప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి ఎందుకు పనికిరాదో కూడా చెప్పాల్సిన అవసరం బాధ్యత మీ మీద ఉంది. చెప్పండి, నేను దేంట్లో అనర్హుడిని? చదువులోనా, కులం లేదా, ప్రజా అభిమానం లేదా, కార్యకర్త అండ లేదా, డబ్బు లేదా? మీకు ఏదైతే ప్రిపేర్ అవ్వమన్నారో దాన్ని కూడా నెల 15 రోజుల ముందే ప్రిపేర్ అయ్యి మీ దగ్గరికి తీసుకొచ్చి పెట్టా. అయ్యా కూడా నేను రెడీగా ఉన్నాను, ఎలక్షన్ సిద్ధంగా ఉన్నానని చెప్పేసి. గతంలో మీరు మంత్రిగా ఇస్తే ఈ నియోజకవర్గంలో ఎటువంటి అవినీతి భావం చేశాడో, మరి సిటీ వేసి ఎంతో మంది మీరు ఏం చేసి అవినీతి అంతా కూడా భాగోతం అంతా కూడా మీ దగ్గర ఉంది. 19లో మాట తప్పాం, నీ భరోసా చూసుకుంటాం, నువ్వే ఎమ్మెల్యే అభ్యర్థివి, నువ్వు పని చేసుకోవాలని చెప్పారు. అనేక సందర్భాలు నేను చెప్పా, ఈ కాన్స్టిట్యూన్సీలో డిస్టర్బెన్స్ జరుగుతుంది, అయ్యా నాకు జరుగుతుంది అని చెప్తున్నారు, నాకు బీఫార్ ఇచ్చారని చెప్తున్నారంటే మీరే స్వయంగా నాతో చెప్పడం జరిగింది. ఆ వ్యక్తికి నేను ఎక్కడ రాష్ట్రంలో బీఫార్ ఏమన్నా రాష్ట్ర అధ్యక్షుడు, నేను జాతీయ అధ్యక్షుడిని, నువ్వు మర్చిపో, నీ పని చేసుకోని చెప్పావు. పార్లమెంట్ లో ఉన్నట్టు ఒకే ఒక కాపు వ్యక్తిని స్థానికుల్ని మరి పార్లమెంట్ లో ఏ నియోజకవర్గంలో కాపులకి ఎక్కడ ఇచ్చారని అడుగుతా ఉన్నా. ఎక్కడ ప్రకాశం జిల్లా నుంచి ఒక బలిజ వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ మరి కాపు అని చెప్పి ముద్ర వేసి మా మీద జిల్లాలో తీసుకొచ్చి ఎందుకు ఈ కుట్ర పంపుతున్నారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇక్కడ కూడా మీ మీద నమ్మకంతో ఈరోజు కూడా కార్యకర్తలు ఎటువంటి కార్యక్రమం చేయొద్దు, మనం పార్టీ ఖచ్చితంగా నిబద్ధతగా పనిచేద్దాం, పార్టీని మరి ఒకసారి అధిష్టానంతో మాట్లాడిన తర్వాతే భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయిద్దాం అని చెప్పేసి అనేక మందిని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక గౌరవమైన వ్యక్తుల్ని, పార్టీ గౌరవమైన వ్యక్తుల్ని, పార్టీకి ఆదుకున్న పార్టీ కార్యకర్తలు అందొస్తే కష్టం వస్తే నిలబడిన వ్యక్తుల్ని ఈ రోజు ఎందుకు మీరు సీట్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది, పునః ఆలోచించని చెప్పేసి మీ అందరికీ కోరుతా ఉన్నా.